నా బిడ్డ నా కళ్ళు ఎదురుకు లేకుండా పోయాడా, నా కళ్ళు అయిపోయాడు నా బిడ్డ. 5 నిమిషాల ముందేనే నా బిడ్డ నా ఎదురుగా ఉన్నాడా, నా ఎక్కడికి వచ్చి నేను ప్రజావేదికలో ఉండి నాతో మాట్లాడాడా. 5 నిమిషాల ముందే మాట్లాడి గౌసుతో చెతురాడాడు, వాళ్ళ నాన్నతో చెతురాడాడు. ఆ నుంచి వాడికి హాస్పిటల్ కాడ నా ఫ్రెండ్ ఉన్నాడు అని ఇచ్చొస్తానని నా కళ్ళు ఎదురుగా పోయాడు. తీరా చూస్తే అక్కడ కళ్ళు తిరిగి పడిపోయాడని ఏరే వాళ్ళు ఫోన్ చేస్తే ఆడికి మేము పోయేలోపు 5 నిమిషాలే మాకు వాడికి రావు. 5 నిమిషాల్లో ఆడికి పోయే లోపలనే ఏం జరిగిందో కూడా అర్థం కాదు. అల్లు చేతులు కుట్టుమా నా బిడ్డని బతికించుకోవాలని కాళ్ళు లాభం బతిలాడుకున్నా కూడా ఒక్కడు కూడా కనికరించలేకపోయాడు నా బిడ్డ. ఒక్క నిమిషం రాపించి తాళికు అట్టుబడి రాపించి నడితే నా బిడ్డ నా ఎదురు కొద్దిగా బతికడానికి ఛాన్స్ ఉండేదేమని అనుకున్నాను. బాబు 40-50 మంది కుర్రోళ్ళు ఇటు నెట్టి అటు నెట్టి అడ్డం అడ్డం తిరిగిసినా కూడా ఎవరు కళ్ళు తిరిగించుకొని ఆడికి ఆ సమయానికి ఆయన వచ్చాడయ్యా. నా బిడ్డ నా కళ్ళు ఎదురుకు లేకుంటే హాస్పిటల్ పోయేసరికల్లా టైం దాటిపోయిందండి. 7:45 గంట దాకా పట్టింది ఆ ట్రాఫిక్ నుంచి క్లియర్ చేసుకుని మేము ఊరు బయటకు పోయాలకి. ఆ టైం మొత్తం కూడా అక్కడ పోయింది. నా కళ్ళు లేకుండా నా కళ్ళు ఎదురుగా లేకుండా పోయాడు ఈ రోజు. నాకు నా బిడ్డకి జరిగిన అన్యాయం ఉన్నారు జరగ ఇలాంటివి పెట్టి ఇలాంటివి చేసి నా బిడ్డకి ఆ ట్రాఫిక్ సమస్య ఒకటి లేకుండా కొద్దిగా బతికేవాడు అని ఆశ ఉంటుందయ్యా నా బిడ్డకి. ఆ ఆశ కూడా లేకుండా చేశారు నా బిడ్డ కరువు అయిపోయాడయ్యా నాకు. అక్కడికి ఇంకా బతుకుతాడేమో బతుకుతాడేమోనని ఆ హాస్పిటల్ పోయి నాకు ఇంకా లాభం లేదని అది చెప్పేసరే. మనసు ఆగక మళ్ళీ ఇంకొక హాస్పిటల్ కూడా తీసుకుపోయి అడిగిపోయినా కూడా లేదయ్యా టైం దాటిపోయింది, మేమేం చేయలేని పరిస్థితిలో ఉన్నాం అని చెప్పారయ్యా. నా బిడ్డకి జరిగిన అన్యాయం ఇంక ఈ సిమెంట్ సభ ఎలాంటివి పెట్టకూడదయ్యా, అసలు ఎవరు పెట్టి జనానికి ఇది కాకూడదయ్యా. కొంచెం నా బిడ్డకు ట్రాఫిక్ సమస్య లేకపోతే నాకు నా ఎదురుగా ఈ రోజు నా బిడ్డ ఉండే నా ఆధారం నా గుండెకి కూడా వాడానయ్యా మొత్తం. నా నాన్న ఇంటికాడ నా నాన్న నీకెందుకు నేను చూసుకుంటానని వ్యాపారం మొత్తం నేను చూసుకుంటాను అని నాకు భరోసా ఇచ్చింది నా బిడ్డ నా కళ్ళెదురుగా లేవు.
మయ్యమ్మ
నేనేం నా బిడ్డ నా ఎదురుగా లేకుండా పోతే మా వాడికి వాడి నా బిడ్డ నా కళ్ళెదురుకు లేకుండా పోయాడా? నా కళ్ళు అయిపోయాడు నా బిడ్డ. 5 నిమిషాల ముందేనే నా బిడ్డ నా ఎదురుగా ఉన్నాడా, నా ఎక్కడికి వచ్చి నేను ప్రజావేదికలో ఉండి నాతో మాట్లాడా. 5 నిమిషాల ముందే మాట్లాడి గౌసుతో చేతులాడాడు, వాళ్ళ నాన్నతో చేతులాడాడు. ఆ నుంచి వాడికి హాస్పిటల్ కాడ నా ఫ్రెండ్ ఉన్నాడు అని ఇచ్చొస్తానని నా కళ్ళు ఎదురుగా పోయాడు. తీరా చూస్తే అక్కడ కళ్ళు తిరిగి పడిపోయాడని ఏరే వాళ్ళు ఫోన్ చేస్తే ఆడికి మేము పోయేలోపు 5 నిమిషాలే మాకు వాడికి రావు. 5 నిమిషాల్లో ఆడికి పోయే లోపలనే ఏం జరిగిందో కూడా అర్థం కాదు. అటు చేతులు పెట్టుకున్నా నా బిడ్డను బతికించుకోవాలని కాళ్ళు ఎలా బతిలాడుకున్నా కూడా ఒక్కడు కూడా కనికరించలేకపోయాడు నా బిడ్డ. ఒక్క నిమిషం రాపించి తాళికు అట్టుబడి రాపించి నడితే నా బిడ్డ నా ఎదురు కొద్దిగా బతికడానికి ఛాన్స్ ఉండేదేమని అనుకున్నాను. బాబు 40-50 మంది కుర్రోళ్ళు ఇటు నెట్టి అటు నెట్టి అడ్డం అడ్డం తిరిగిసినా కూడా ఎవరు కళ్ళు తిరిగించుకొని ఆడికి ఆ సమయానికి ఆయన వచ్చాడయ్యా. నా బిడ్డ నా కళ్ళు ఎదురుకు లేకుంటే హాస్పిటల్ పోయేసరికల్లా టైం దాటిపోయిందండి. 7:45 గంట దాకా పట్టింది ఆ ట్రాఫిక్ నుంచి క్లియర్ చేసుకుని మేము ఊరు బయటకు పోయాలకి. ఆ టైం మొత్తం కూడా అక్కడ నా కళ్ళు లేకుండా నా కళ్ళు ఎదురుగా లేకుండా పోయాడు ఈ రోజు. నాకు నా బిడ్డకి జరిగిన అన్యాయం జరగ ఇలాంటివి పెట్టి ఇలాంటివి చేసి నా బిడ్డకి ఆ ట్రాఫిక్ సమస్య ఒకటి లేకుండా కొద్దిగా బతికేవాడు అని ఆశ ఉంటుందయ్యా నా బిడ్డకి. ఆ ఆశ కూడా లేకుండా చేశారు, నా బిడ్డ కరువు అయిపోయాడయ్యా నాకు. అక్కడికి ఇంకా బతుకుతాడేమో బతుకుతాడేమోనని ఆ హాస్పిటల్ పోయి నాకు ఇంకా లాభం లేదని అది చెప్పేసరే. మనసు ఆగక మళ్ళీ ఇంకొక హాస్పిటల్ కూడా తీసుకుపోయి అడిగిపోయినా కూడా లేదయ్యా, టైం దాటిపోయింది, మేమేం చేయలేని పరిస్థితిలో ఉన్నామా అని చెప్పారయ్యా. నా బిడ్డకి జరిగిన అన్యాయం ఇంక ఈ సిమెంట్ సభ ఎలాంటివి పెట్టకూడదయ్యా, అసలు ఎవరు పెట్టి జనానికి ఇది కాకూడదయ్యా. కొంచెం నా బిడ్డకు ట్రాఫిక్ సమస్య లేకపోతే నాకు నా ఎదురుగా ఈ రోజు నా బిడ్డ ఉండే నా ఆధారం నా గుండెకే కూడా వాడానయ్యా మొత్తం. నా నాన్న ఇంటికాడ నా నాన్న నీకెందుకు నేను చూసుకుంటానని వ్యాపారం మొత్తం నేను చూసుకుంటాను అని నాకు భరోసా ఇచ్చింది నా బిడ్డ నా కళ్ళెదురుగా లేవు.
మయ్యమ్మ,
నా బిడ్డ నా ఎదురుగా లేకుండా పోతే.